జై సాయిరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఓకేనా? ఒక కథ చెప్పుకుందామా? ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి ఒక ఫ్రెండ్ ఇంటికి భోజనానికి వెళ్తాడు. భోజనానికి వెళ్ళంగానే భోంచేస్తూ ఉంటారు కదా. భోంచేసేటప్పుడు ఒక ఫ్రెండ్, అంటే ఇంటికి వచ్చిన ఫ్రెండ్ ఏం చేస్తాడంటే, మామిడికాయ పచ్చడి ఇప్పుడు ఫ్రెష్గా పెట్టుకొని ఉన్నాం కదా అందరం ఇళ్ళల్లో, బాగా అవతలి వాళ్లకు నోరు ఊరేలాగా తింటున్నాడు అనమాట. ఎక్కువగా ఎక్కువగా వేసుకొని, ఈ ఎక్కువ వేసుకొని తినడం ఫ్రెండ్ చూస్తూ ఉన్నాడు. ఏరా, మీ ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉండదా, ఎందుకు అంత ఘనంగా తింటున్నావు అంటున్నాడు. ఆ అనే మాటలు కూడా పట్టించుకోకుండా ఊరించుకుంటూ ఊరించుకుంటూ అబ్బా అనుకుంటూ ఆహాలు కొడుతూ నెయ్యి వేసుకొని ఎర్రగా కలుపుకొని ముద్దలు ఆత్రంగా తింటూ ఉన్నాడు అనమాట. ఫ్రెండ్కి ఏంటి ఇలా తింటున్నాడు అనిపిస్తుంది, కానీ తను తినేది చూసి పాపం ఎంత ఆకలిగా ఉందో అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. అతను మాత్రం లైట్గా తింటుంటాడు, ఇతను ఎక్కువగా తింటుంటాడు. ఇది గమనిస్తూ ఉంటాడు. ఈ గమనిస్తూ ఉన్నప్పుడు, ఏం మీ ఇంట్లో ఉండదా మామిడికాయ పచ్చడి అని అడుగుతాడు. అడిగినప్పుడు ఆ ఫ్రెండ్ చెప్తాడు, అలా ఏం లేదు, మా ఇంట్లో కూడా ఉంటుంది, కానీ కొద్దిగానే ఉంటుంది, మా ఆవిడ 4 కాయలే పెట్టింది పచ్చడి అని చెప్తాడు. అని చెప్పంగానే, 4 కాయలు ఏం సరిపోతుందిరా, నువ్వు ఇలా తింటున్నావు, ఇంత ఎక్కువగా తింటున్నావు కదా అని చెప్పేస్తాడు. అని చెప్తే, ఏం లేదు, నేను వెళ్ళి తినే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎప్పుడైనా సరే, మీరు చాలా చక్కగా పెట్టారు మీ మామిడికాయ పచ్చడి, మంచి స్మెల్ వస్తుంది, ఎంత బాగా పెట్టారండి, మా ఆవిడికి పచ్చడి పెట్టడం రాదు అని చెప్పంగానే ఆ ఇంటి ఇల్లాలు ఎంతో సంతోషపడి ఆనందంగా, అన్నయ్య ఇదిగో తీసుకెళ్ళు ఈ పచ్చడి, వదిన గారికి రాదన్నావు కదా అని చెప్పేసి ఒక సీసా నిండా పెట్టిస్తుందిరా, అందువల్ల నాకు సంవత్సరం పొడవునా ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉంటుంది అని చెప్తాడు. పోరా, ఇప్పుడెవరు ఆ మాటలు పట్టించుకుంటారు, నువ్వు భలే చెప్పావులే, నువ్వు బో మాటకారివి అని ఫ్రెండ్ అంటాడు. లేదు లేదు, మన ఇంటి ఇల్లాలని వాళ్ళు చేసే పనితనాన్ని మనం గొప్పగా మెచ్చుకున్నట్టయితే ఎంతో ఆనందంగా మనకి వాళ్ళు చేసిన వస్తువులు ప్రేమగా ఇస్తారు అని చెప్తారు. చాలా చెప్పావులే, నీ మాటలు చాలా అని అంటాడు. అనుకొని వాడు ఇంకా అంటే ఇంకో ఫ్రెండ్ తినేది చూసి ఇంకా తినేస్తున్నాడు వీడు పచ్చడంతా అనుకుంటాడు. వీళ్ళు తినేదంతా అయిపోయిన తర్వాత ఏం చెప్తాడు అంటే, సరే ఇంక వెళ్ళొస్తాను అని చెప్తాడు. అని చెప్పంగానే ఇవి ఈ నీ మాటలన్నీ నేనేం నమ్మను, అలా అనంగానే ఎవరేమి తెచ్చియ్యరు, చాలా గొప్పలే నీవి అని అంటాడు. సరే అంతే కదా అని చెప్తాడు. తిన్న తర్వాత చేతులు వాష్ చేసుకొని వెళ్తూ ఉంటే ఈ ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ అన్నయ్య ఆగండి అని చెప్తుంది. అని చెప్పంగానే ఇద్దరు వెనక్కి తిరిగి చూస్తారు. ఇదిగో మీరు ఇందాక మామిడికాయ పచ్చడి చాలా బాగుందన్నారు కదా, ఇదిగో తీసుకెళ్ళి ఇవ్వు వదిన గారికి, వదిన గారు కూడా తింటారు అని చెప్పేసి సీసా నిండా ఇస్తుంది. ఇదిగో అన్నయ్య వెల్లుల్లి వేసిన మామిడికాయ పచ్చడి కూడా ఉంది, ఈ వెరైటీ కూడా టేస్ట్ చేసి చెప్పండి అన్నయ్య ఎలా ఉందో మీరు అని చెప్తుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ బిక్క ముఖం వేసి ఇలా చూస్తాడు. అప్పుడు ఆ ఫ్రెండ్ ఇలా ఒక నవ్వు నవ్వి, చూసావా ఇది సంగతి అని చెప్పేసి చెప్తారు. ఇలా చెప్పి ఆ సీసాల పచ్చడి తీసుకోపోయిన తర్వాత అతను లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత ఆవిడ వాళ్ళ ఆయనతో చెప్తుంది, ఏమండి అన్నయ్య గారికి మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టమంట, అందుకని నేను 2 సీసాలకు పెట్టించానండి, నేను పెట్టిన పచ్చడి చాలా రుచిగా ఉందంట, మంచి స్మెల్ వస్తుందంట, కాశీ అన్నపూర్ణేశ్వరితో పోల్చి చెప్పారండి, అన్నయ్య గారు ఎంత మంచివారండి అని అన్నయ్య గారిని ఫ్రెండ్ని పొగడ్తలతో ముంచేస్తుంది. ఇదంతా ముందుగా ఇన్న ఫ్రెండ్ అదేమి ఉండదు అన్నారు కదా, ఓహో ఎవరైనా చేసిన పనిని గొప్పగా చెప్తే సంతోషంతో వాళ్ళకి మంచిగా చేసినవి ఇస్తారు అని చెప్పి, అంటే ఎదుటివారి మనసులో సంతోషాన్ని నింపండి, సంతోషాన్ని తీసుకోండి అనే ఒక చిన్న మ్యాజిక్ కోసం ఈ real story. Thank you Sairam.